ఈరోజు మన చేతిలో కొన్ని అద్భుతమైన పత్రాలున్నాయి. ఇవి మనల్ని అంటే దాదాపు 1800 సంవత్సరాల వెనక్కి తీసుకెళ్తున్నాయి, ప్రాచీన భారతదేశంలోకి.
అవును.
ఒకసారి ఊహించుకోండి, కొన్ని శతాబ్దాల పాటు సాగిన ఒక మేధోమథనం. ఒకరి తర్వాత ఒకరు, కొందరు మహాపండితులు వాస్తవికత అంటే ఏమిటి, అసలు జ్ఞానమంటే ఏంటి,
మన మనస్సు ఎలా పనిచేస్తుంది?
సరిగ్గా ఈ ప్రశ్నలకు సమాధానాలు వెతికారు. ఈరోజు మనం ఆ పండితుల గురించి, ముఖ్యంగా నాగార్జునుడు, అసంఘ, దిగ్నాగుడు, ధర్మకీర్తి వంటి వారి ఆలోచనల గురించి లోతుగా చర్చించుకోబోతున్నాం.
మీరు చెప్పినట్టు ఇది కేవలం నలుగురు వేరువేరు పండితుల కథ కాదు. ఇది ఒక మేధో పరంపర.
అవును.
ఒకరి ఆలోచనల పునాదిపై మరొకరు తమ సిద్ధాంత సౌధాన్ని ఎలా నిర్మించుకుంటూ వెళ్లారో చూస్తే చాలా ఆశ్చర్యమేస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే ఇది ఒక రిలే రేస్ లాంటిదన్నమాట.
రిలే రేస్, బాగుంది పోలిక.
జ్ఞానమనే జ్యోతిని ఒక తరం నుంచి మరో తరానికి అందిస్తూ వెళ్లారు. ఈ ప్రయాణం క్రీస్తు శకం 2వ శతాబ్దంలో మొదలై దాదాపు 8వ శతాబ్దం వరకు సాగింది.
అద్భుతం. సరే, అయితే ఈ మేధో ప్రయాణాన్ని మొదటి నుంచి ప్రారంభిద్దాం. మన చర్చ నాగార్జునుడితో మొదలవుతుంది. క్రీస్తు శకం 2వ శతాబ్దం.
అవును.
ఈయన మహాయాన బౌద్ధంలో మాధ్యమికవాద స్థాపకుడు. అతని పేరు చెప్పగానే అందరికీ గుర్తొచ్చే పదం శూన్యవాదం.
అవును.
ఈ పదం వినగానే చాలామందికి ఏమీ లేదు, అంతా శూన్యం అనే ఒక నెగటివ్ ఫీలింగ్ వస్తుంది. కాని మన దగ్గరున్న పత్రాలు చెప్తున్న దాని ప్రకారం అసలు అర్థం అది కానే కాదు కదా.
అస్సలు కాదు. బహుశా బౌద్ధ తత్వశాస్త్రంలో అత్యంత ఎక్కువగా అపార్థం చేసుకోబడిన పదం ఇదేనేమో.
నిజమే.
నాగార్జునుడి దృష్టిలో శూన్యత అంటే ఏమీ లేకపోవడం కాదు. ఏంటంటే స్వతంత్రంగా ఏదీ లేకపోవడం.
ఓ, స్వతంత్రంగా ఏదీ లేకపోవడం.
అవును. అంటే ఈ ప్రపంచంలో ఏ వస్తువు, ఏ భావన కూడా దానంతటదే స్వతంత్రంగా ఉనికిలో ఉండదు. ప్రతీదీ వేరొక దానిపై ఆధారపడి ఉంటుంది. దీన్నే ఆయన ప్రతీత్య సముత్పాద అన్నారు.
దీన్ని కొంచెం సులభంగా అర్థం చేసుకోవడానికి మన పత్రాల్లో ఒక మంచి ఉదాహరణ ఉంది. ఒక చెట్టు గురించి ఆలోచిద్దాం.
సరే.
చెట్టు అనేది నిజానికి స్వతంత్రంగా ఉందా?
లేదు.
అది విత్తనం, నేల, నీరు, గాలి, సూర్యరశ్మి ఇలా ఎన్నో కారణాల కలయిక. వీటిలో ఏ ఒక్కటి లేకపోయినా చెట్టు లేదు.
లేదు.
అంటే చెట్టుకు స్వతంత్ర అస్తిత్వం లేదు. దాని ఉనికి ఇతర విషయాలపై ఆధారపడి ఉంది. ఇదే శూన్యత అంటే.
అంతేనా?
నాగార్జునుడు ఈ వాదనను వస్తువులకే కాదు, మన భావనలకు, చివరికి మనకు కూడా వర్తింపజేశాడు.
మనకు కూడానా?
అవును, నేను అనే భావన కూడా అంతే. మన శరీరం, మన ఆలోచనలు, మన జ్ఞాపకాలు, వీటన్నింటి కలయికే నేను. ఇవన్నీ నిరంతరం మారుతూ ఉంటాయి, ఒకదానిపై ఒకటి ఆధారపడి ఉంటాయి. కాబట్టి శాశ్వతమైన, స్వతంత్రమైన నేను అనేది లేదు.
ఇది చాలా లోతైన తాత్విక ఆలోచన. పాశ్చాత్య తత్వశాస్త్రం ఈ స్థాయికి రావడానికి చాలా సమయం పట్టింది.
అవును, దాదాపు 1500 సంవత్సరాలు.
అంటే మనం మనల్ని ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా భావించడం ఒక భ్రమ అని నాగార్జునుడు అంటున్నాడు. మనం ఈ విశ్వంలోని ప్రతి దానితో ముడిపడి ఉన్నాం.
ఖచ్చితంగా. ఈ ఆలోచనను ముందుకు తీసుకెళ్లడంలో అతని శిష్యుడు ఆర్యదేవుడి పాత్ర కూడా ముఖ్యమైనదే కదా?
చాలా ముఖ్యమైనది. ఆర్యదేవుడు అంటే క్రీస్తు శకం 3వ శతాబ్దం. అతను సింహళ, అంటే ఇప్పుడు శ్రీలంక రాజవంశానికి చెందినవాడు.
ఓ, రాకుమారుడా?
అవును, ఒక రాకుమారుడు అంత వదిలేసి తత్వవేత్తగా మారడం ఆసక్తికరమైన విషయం. అతను తన గురువు సిద్ధాంతాలను కేవలం ప్రచారం చేయలేదు, వాటిని ఒక పదునైన ఆయుధంగా మార్చాడు. తన రచనలలో మాధ్యమిక వాదాన్ని ఇతర వాదనలను ఖండించడానికి ఉపయోగించాడు.
అంటే ఒక గురువేసిన పునాదిని శిష్యుడు ఒక పటిష్టమైన కోటగా మార్చాడన్నమాట.
సరిగ్గా. ఆర్యదేవుడు దానికొక చక్కటి ఉదాహరణ.
సరే, నాగార్జునుడి శూన్యవాదం ఒక విప్లవాత్మకమైన ఆలోచన. దేనికి స్వతంత్ర అస్తిత్వం లేదు. కాని ఇక్కడే ఒక పెద్ద ప్రశ్నొస్తోంది. ఈ ప్రపంచాన్ని గ్రహించేదేది? మన చైతన్యం, మన మనస్సు మాటేమిటి?
ఆ, ఖచ్చితంగా. మీరు సరైన చోట వేలు పెట్టారు. నాగార్జునుడి సిద్ధాంతం బాహ్య ప్రపంచం గురించి చెబితే,
అసంగ మన అంతర్గత ప్రపంచం వైపు వెళ్లారు.
అవును, అసంగా అంటే క్రీస్తు శకం 4వ శతాబ్దం మనసు లేదా చైతన్యం వైపు దృష్టి సారించాడు. ఇక్కడి నుండే యోగాచార లేదా విజ్ఞానవాద శాఖ మొదలైంది.
విజ్ఞానవాదం.
దీని ప్రకారం మనం చూస్తున్న ఈ బాహ్య ప్రపంచం నిజం కాదు. అది కేవలం మన చైతన్యం యొక్క ప్రొజెక్షన్ మాత్రమే.
ఒక నిమిషం, ఇది వింటుంటే నాకు the matrix cinema గుర్తొస్తుంది.
హా, చాలామందికి అదే గుర్తొస్తుంది.
అంటే మనం ఒక సిమ్యులేషన్లో ఉన్నామని, దాన్ని సృష్టించింది మన మనస్సేనని అసంగా దాదాపు 1600 సంవత్సరాల క్రితమే చెప్పాడా?
ఒక రకంగా చెప్పాలంటే అవును. దీన్ని ఐడియలిజం అంటారు. అంటే వాస్తవికత అనేది భౌతికమైనది కాదు, మానసికమైనది.
ఉదాహరణకు?
మీరొక పువ్వును చూస్తున్నారనుకోండి, ఆ పువ్వు రంగు, వాసన ఇవన్నీ నిజానికి పువ్వులో లేవు. అవి మీ మెదడు, మీ చైతన్యం సృష్టించిన అనుభవాలు మాత్రమే.
ఓకే.
అసంగ ప్రకారం మన అనుభవాలన్నీ మన చైతన్యంలో నిక్షిప్తమై ఉన్న సంస్కారాలు లేదా వాసనల ఫలితమే. మన మనస్సే ఒక సినిమా ప్రొజెక్టర్ లాంటిది. ప్రపంచం ఆ తెరపై కనిపించే దృశ్యం.
ఇది నమ్మడానికి కొంచెం కష్టంగా ఉన్నా చాలా ఆసక్తికరంగా ఉంది. ఈ సిద్ధాంతం వెనుక మరో కథ ఉంది. అసంగ సోదరుడు వసుబంధు కథ. అతను మొదట్లో దీన్ని తీవ్రంగా వ్యతిరేకించాడు కదా?
అవును, అదో అద్భుతమైన మేధో నాటకం లాంటిది.
వసుబంధు మొదట్లో బౌద్ధంలోని మరో శాఖ అయిన సర్వాస్తివాదానికి చెందినవాడు. అతను అభిధర్మకోశ అనే ఒక గొప్ప పుస్తకాన్ని రాశాడు.
అభిధర్మ కోశ.
అవును, అది బౌద్ధ ఫిలాసఫీకి ఒక A to Z guide లాంటిది. అతను తన అన్న అసంగ మహాయాన సిద్ధాంతాలను తీవ్రంగా విమర్శించేవాడు.
మరి అలాంటి వ్యక్తి ఎలా మారాడు?
మనకు లభించిన ఆధారాల ప్రకారం అసంగకు తన తమ్ముణ్ణి ఒప్పించాలనుండేది. కాని వసుబంధు వినడానికి సిద్ధంగా లేడు. దాంతో అసంగ తనకు అనారోగ్యంగా ఉందని, చనిపోయే ముందు తమ్ముణ్ణి చూడాలని కబురు పంపాడు.
ఓ.
వసుబంధు కంగారుపడి వచ్చాడు. అప్పుడు అసంగ అతనికి మహాయాన సూత్రాల లోతును, విజ్ఞానవాదం యొక్క తర్కాన్ని వివరించాడు. ఆ వాదనల పదునుకు వసుబంధు ఆశ్చర్యపోయాడు. తన పాత అభిప్రాయాలు తప్పని గ్రహించి మహాయానంలోకి మారాడు.
ఇది కేవలం మతం మారడం కాదు, ఒక మేధావి తన తప్పును ఒప్పుకొని సత్యాన్ని అంగీకరించడం.
సరిగ్గా. తన పూర్వపు అభిప్రాయాలను విమర్శించినందుకు పశ్చాత్తాపంతో తన నాలుక కోసుకోబోయాడని కూడా ఒక కథ ఉంది.
అయ్యో!
కాని అసంగా అతన్ని ఆపి అదే నాలుకతో మహాయాన సిద్ధాంత గొప్పతనాన్ని వివరిస్తూ గ్రంథాలు రాయమని ప్రోత్సహించాడు. ఆ తర్వాత వసుబంధు విజ్ఞానవాదంపై గొప్ప వ్యాఖ్యానాలు రాశాడు.
సరే, ఇప్పటివరకు మనకు రెండు పెద్ద తాత్విక వ్యవస్థలు కనిపించాయి. ఒకటి నాగార్జునుడి శూన్యవాదం, రెండు అసంగ విజ్ఞానవాదం. ఈ రెండు చాలా క్లిష్టమైనవి. ఇప్పుడు ఒక కొత్త సమస్య వస్తుంది. ఏది సరైన వాదన అని ఎలా నిర్ధారించాలి? దీనికొక పద్ధతి కావాలి కదా.
ఖచ్చితంగా. ఈ అవసరం నుంచే బౌద్ధ తర్కశాస్త్రం పుట్టింది. ఇక్కడే మన కథలోకి దిగ్నాగుడు ప్రవేశిస్తాడు.
దిగ్నాగుడు.
క్రీస్తుశకం 5వ శతాబ్దం. మన పత్రాల ప్రకారం ఈయన ఆంధ్ర ప్రాంతంలోని వెంగికి సమీపంలో నివసించినవాడు. ఇతన్ని భారతీయ తర్కశాస్త్ర పితామహుడు అని కూడా అంటారు.
తర్కశాస్త్ర పితామహుడు.
అవును. అంతకుముందు తర్కమనేది కేవలం వాద ప్రతివాదాలకే పరిమితమై ఉండేది. కాని దిగ్నాగుడు దానిని ఒక శాస్త్రంగా, ఒక క్రమబద్ధమైన వ్యవస్థగా మార్చాడు.
అంటే ఆయన ఒక రూల్ బుక్ తయారు చేశాడన్నమాట.
ఒక రకంగా అంతే. ఆయన ప్రమాణం అనే భావనపై దృష్టి పెట్టాడు. ప్రమాణం అంటే సరైన జ్ఞానాన్ని పొందే మార్గం.
ఓకే.
దిగ్నాగుడు ప్రకారం సరైన జ్ఞానాన్ని పొందడానికి రెండే రెండు మార్గాలున్నాయి. ఒకటి ప్రత్యక్షం, అంటే ఇంద్రియాల ద్వారా నేరుగా తెలుసుకోవడం. రెండు అనుమానం, అంటే తెలిసిన దాని ఆధారంగా తెలియని దాన్ని ఊహించడం.
ఉదాహరణకు దూరాన కొండమీద పొగ కనిపిస్తే
అక్కడ నిప్పు ఉందని ఊహించడం అనుమానం. ఈ రెండు ప్రమాణాల ఆధారంగానే ఏ వాదనైనా నిలబడాలని ఆయన తేల్చి చెప్పాడు.
ఆయన రచనల్లో ప్రమాణ సముచ్చయ, న్యాయ ప్రవేశ అని చాలా పేర్లున్నాయి. వీటన్నిటిలో ముఖ్యమైన ఉద్దేశ్యమేమిటి?
అన్నింటికంటే ముఖ్యమైనది ప్రమాణ సముచ్చయ. దాని పేరులోనే ఉంది, ప్రమాణాల సంకలనమని. ఇది తార్కిక వాదనకు ఒక మాస్టర్ హ్యాండ్బుక్ లాంటిది.
హ్యాండ్బుక్.
అవును. ఒక వాదనను ఎలా నిర్మించాలి, ఎదుటివారి వాదనలోని లోపాలని ఎలా పట్టుకోవాలి అనే నియమాలను ఇందులో క్రోడీకరించాడు.
ఈ పుస్తకం కొన్ని శతాబ్దాల పాటు భారతీయ తాత్విక చర్చలను ప్రభావితం చేసింది.
అంటే దిగ్నాగుడు ఒక ఫౌండేషన్ వేశాడు. ఈ ఫౌండేషన్పై ఒక భారీ సౌదాన్ని నిర్మించిన వ్యక్తి ధర్మకీర్తి.
అవును, ధర్మకీర్తి.
ఈయన గురించి మన పత్రాల్లో ఒక అద్భుతమైన పోలికుంది. ధర్మకీర్తిని భారతదేశపు కాంట్ అని పిలుస్తున్నారు.
Kant of India.
అవును, ఇది చాలా పెద్ద మాట. 18వ శతాబ్దానికి చెందిన ప్రఖ్యాత జర్మన్ తత్వవేత్త ఇమాన్యుయల్ క్యాంట్తో పోల్చాలంటే ఈ 7వ శతాబ్దపు భారతీయ పండితుడు ఏం చేసుండాలి?
ఆ పోలిక వెనుక చాలా లోతైన కారణముంది. ఇమాన్యుయల్ కాంట్ పాశ్చాత్య తత్వశాస్త్రంలో ఒక విప్లవం తీసుకొచ్చాడు. జ్ఞానం యొక్క స్వభావం, దాని పరిమితుల గురించి అంతకుముందు ఎవరూ ఆలోచించని విధంగా ఆలోచించాడు.
అవును.
అదేవిధంగా ధర్మకీర్తి భారతీయ తత్వశాస్త్రంలో జ్ఞానమీమాంస అంటే ఎపిస్టమాలజీ పై అంతటి ప్రభావం చూపాడు.
ఎలా? ఆయన చేసిన ప్రత్యేకమైన విశ్లేషణ ఏమిటి?
ధర్మకీర్తి దిగ్నాగుడు చెప్పిన ప్రత్యక్షం, అనుమానం అనే రెండు ప్రమాణాలను తీసుకుని వాటిని సూక్ష్మమైన శస్త్రచికిత్స లాంటి విశ్లేషణ చేశాడు.
శస్త్రచికిత్స.
ఒక రకంగా. ఉదాహరణకు ప్రత్యక్షమంటే ఏమిటి? మనం ఒక వస్తువును చూడగానే ఓ, ఇదొక కుర్చీ అనుకుంటాం.
కాని ధర్మకీర్తి ప్రకారం అది నిజమైన ప్రత్యక్షం కాదు.
కాదు, ఎందుకంటే కుర్చీ అనే పదం, దాని గురించిన మన పాత జ్ఞాపకాలు, ఊహలు అన్నీ అందులో కలిసిపోయాయి. ఆయన దృష్టిలో అసలైన ప్రత్యక్షమంటే ఎలాంటి పేరు, ఊహ, గతం లేకుండా కేవలం ఇంద్రియాలకు తగిలిన స్వచ్ఛమైన అనుభవం, ఆ మొదటి క్షణంలో కలిగే అనుభూతి.
వావ్! అంటే మన మనసు దానికొక లేబుల్ అంటించకముందు ఉండే స్వచ్ఛమైన అనుభవం. ఇది చాలా సూక్ష్మమైన ఆలోచన.
అత్యంత సూక్ష్మమైనది. ఆయన తర్కం ఎంత పదునుగా ఉండేదంటే నలంద విశ్వవిద్యాలయానికి అధిపతిగా ఉన్నప్పుడు ఆయనతో వాదించడానికి పండితులు భయపడేవారని అంటారు. కాంటిలాగే ధర్మకీర్తి కూడా జ్ఞానం ఎలా ఏర్పడుతుంది అనే విషయాలను అత్యున్నత స్థాయిలో విశ్లేషించాడు. అందుకే ఆ పోలిక.
కాబట్టి ఈ మొత్తం ప్రయాణాన్ని ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తే ఒక స్పష్టమైన పరిణామక్రమం కనిపిస్తోంది. నాగార్జునుడితో మొదలై వాస్తవికత గురించిన చర్చ.
అక్కడ నుంచి అసంగతో మనసు చైతన్యం వైపు మళ్లిన ప్రయాణం.
ఆ తర్వాత ఈ క్లిష్టమైన సిద్ధాంతాలను విశ్లేషించడానికి దిగ్నాగుడు, ధర్మకీర్తి నిర్మించిన పటిష్టమైన తర్కశాస్త్ర వ్యవస్థ. అద్భుతం!
అవును, ఇది ఒకరినొకరు గుడ్డిగా అనుసరించిన సంప్రదాయం కాదు. ఇది నిరంతర చర్చ, విమర్శ, పునర్నిర్మాణాలతో కూడిన సజీవమైన మేధో సంప్రదాయం. నలందా వంటి విశ్వవిద్యాలయాలు ఈ మేధోమదనానికి వేదికలుగా నిల్చాయి.
ఈరోజు మనం శూన్యవాదం, విజ్ఞానవాదం మరియు భారతదేశపు కాంట్ గా పిలువబడే ధర్మకీర్తి వంటి గొప్ప బౌద్ధ పండితుల గురించి, వారి అద్భుతమైన ఆలోచనల గురించి లోతుగా తెలుసుకున్నాం.
ఈ చర్చ మనకొక ముఖ్యమైన ఆలోచనను మిగిల్చి వెళుతుంది. ఏంటంటే, ఈ పండితులు ప్రతిపాదించిన చైతన్యం, వాస్తవికత గురించిన ఆలోచనలు కేవలం వేల సంవత్సరాల క్రితం నాటి చారిత్రక విషయాలు మాత్రమేనా?
మంచి ప్రశ్న.
లేక వాస్తవికతను మనం ఎలా అర్థం చేసుకుంటాం, ఏది నిజమైన జ్ఞానం అనే విషయంలో వాటి ప్రభావం నేటికీ కొనసాగుతుందా? ఈ ఆధునిక ప్రపంచంలో మన చుట్టూ ఉన్న సమాచార సముద్రంలో ఏది నిజం, ఏది అబద్ధం అని తేల్చుకోవడానికి వారు చూపిన తార్కిక మార్గాలు ఈరోజు మనకు ఏమైనా ఉపయోగపడతాయా? దీని గురించి ఆలోచించవచ్చు.